Godavari Krishna నదుల్లో వరద ప్రవాహం తగ్గుముఖం పట్టింది. అయినా రెండు నదుల నుంచి సముద్రంలోకి ప్రతిరోజు 7-8 లక్షల క్యూసెక్కుల నీరు వృధాగా పోతోంది. అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి అన్నట్లు రైతులకు మాత్రం ఇబ్బందులు తప్పట్లేదు. గతంలో అనావృష్టితో లక్షల ఎకరాల ఆయకట్టుకు నదీ జలాలు అందక పంటలు ఎండిపోయాయి. ఇటీవల ముంచెత్తిన గోదావరి వరదలకు పంట చేలన్నీ నీట మునిగాయి. ఒక్కో ఏడాది ప్రాజెక్టులు నిండవు. కానీ ఈ ఏడు అలా కాదు. గోదావరి, కృష్ణా నదులు ఈ సీజన్లో పూర్తి స్థాయి జలకళ సంతరించుకున్నాయి. గత నెలలో గోదావరి వరదలు పోటెత్తాయి. ఎగువ రాష్ట్రాల్లో కురిసిన వర్షాలకు గోదావరి ప్రాజెక్టుల వద్ద ఉధృతంగా ప్రవాహం కొనసాగింది. భద్రాచలం నుంచి పోటెత్తిన వరదతో పోలవరం దిగువనున్న ధవళేశ్వరం బ్యారేజ్కి భారీ ప్రవాహం వచ్చింది. ఈ సీజన్లో గత నెల 25న అత్యధికంగా 13 లక్షల క్యూసెక్కుల నీరు ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి దిగువనున్న అంతర్వేది వద్ద సముద్రంలో కలిసింది. ప్రస్తుతం రోజుకు 4,23,000 క్యూసెక్కుల నీరు సముద్రం పాలవుతోంది. ఈ వర్షాకాలంలోనే ఇంతవరకు గోదావరి జలాలు 2000 టీఎంసీలు సముద్రంలో కలిసిపోయాయి. మరోవైపు కృష్ణా ప్రాజెక్టులు కూడా ఇప్పటికే పూర్తి స్థాయి జలకళ సంతరించుకున్నాయి. జూరాల, శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల ప్రాజెక్టుల గేట్ల ఎత్తివేతతో దిగువనున్న విజయవాడలో ప్రకాశం బ్యారేజ్కి ప్రవాహం కొనసాగుతోంది. ప్రకాశం బ్యారేజ్ దిగువనున్న హంసలదీవి వద్ద సముద్రంలో కలుస్తున్నాయి కృష్ణా జలాలు. ఈ సీజన్లో ఇంతవరకు 62 లక్షల క్యూసెక్కుల నీటిని ప్రకాశం బ్యారేజ్ నుంచి విడుదల చేశారు. ఇందులో 52 లక్షల క్యూసెక్కుల నీరు వృధాగా సముద్రం పాలైంది. ఇవాళ కూడా 3 లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహం దిగువకు పోతోంది. కృష్ణానది ప్రకాశం బ్యారేజ్ తర్వాత హంసలదీవి వద్ద సముద్రంలో కలుస్తోంది. ఈ రోజు వరకు సముద్రంలోకి దాదాపు 62 లక్షల క్యూసెక్కులు దిగువకు విడుదల చేశారు. అంటే దాదాపు 52 లక్షల క్యూసెక్కుల నీరు వృధాగా సముద్రం పాలైంది. ప్రకాశం బ్యారేజ్ వద్ద ప్రస్తుతం ఇంకా 3 లక్షల క్యూసెక్కులకు పైగా వరద నీరు దిగువకు విడుదలవుతోంది. ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి వృధాగా సముద్రంలో కలుస్తున్న వేల టీఎంసీల గోదావరి జలాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వస్తున్న వరద నీరు ధవళేశ్వరం బ్యారేజీ నుంచి వృధాగా సముద్రంలో కలిసిపోతుంది. ఇప్పటి వరకు ఈ సీజన్లో చూసినట్లయితే 2000 టీఎంసీల వరద నీరు సముద్రంలో కలిసిపోవడం జరిగింది. అంటే ప్రతిరోజు కూడా చూసినట్లయితే లక్షలాది క్యూసెక్ల నీరు సముద్రంలో కలిసిపోతుంది. ప్రస్తుతం చూస్తే ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర నుంచి 4,23,000 క్యూసెక్ల నీటిని సముద్రంలోకి విడుదల చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూస్తే మహారాష్ట్ర, తమిళనాడు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా అక్కడ వర్షం నీరు అంతా కూడా గోదావరిలోకి వచ్చి కలవడంతో ఇక్కడ గోదావరి వరద నీటి మట్టం క్రమేపీ పెరుగుతూ తగ్గుతూ వచ్చింది. అయితే ప్రస్తుతం ఇక్కడ గోదావరి గత అంటే ఈ నెల 1వ తేదీ నుంచి చూసినట్లయితే గడిచిన 11 రోజులుగా చూస్తే గోదావరి మరింత పెరిగి మళ్ళీ తగ్గుతూ ఇప్పుడు ప్రస్తుతం సాధారణ పరిస్థితికి చేరుకుంది. అయితే ఇక్కడ చూసినట్లయితే ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర ఈ నెల 1వ తేదీని చూసినట్లయితే 13 లక్షల కుసెక్కుల నీరు వరకు కూడా సముద్రంలో విడుదల చేయడం జరిగింది. తర్వాత క్రమేపీ కూడా గోదావరి వరద నీటి మట్టం తగ్గడంతో ఈ ఆగస్టు రెండో తేదీని చూస్తే 12 లక్షల కుసెక్కుల నీరు విడుదల చేశారు. అలాగే 3వ తేదీని చూస్తే 10 లక్షల కూసెక్కుల నీరు చొప్పున విడుదల చేయడం జరిగింది. అలాగా ప్రతిరోజు కూడా అంటే 10, 13 లక్షల దగ్గర నుంచి ప్రతిరోజు కూడా అప్పటి వరకు కూడా చూస్తే ప్రతిరోజు కూడా లక్షలాది కుసికల నీటిని వృధాగా సముద్రంలోకి విడుదల చేయడం జరుగుతున్నది. అయితే ఇక్కడ పరిస్థితి చూసినట్లయితే ఎగువ ప్రాంతాల్లోంచి వస్తున్న భారీ వరద నీటి అంతటా కూడా ఇక్కడ ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర ఉన్న 175 గేట్లను కూడా పూర్తిగా ఎత్తివేయడం జరిగింది. ఎత్తివేసి ఎగువ ప్రాంతాల్లోంచి వస్తున్న వరద నీటిని అంతటినీ కూడా దిగువకి విడుదల చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ పరిస్థితి చూసినట్లయితే బ్యారేజీకి సంబంధించి ధవళేశ్వరం నుంచి విజ్జేశ్వరం వరకు కూడా 175 గేట్లను ఏర్పాటు చేశారు. ఈ 175 గేట్లను కూడా మొత్తం ఎత్తివేయడంతో నీరు అంతా కూడా ఎగువ ప్రాంతాల్లోంచి వస్తున్న నీరంతా కూడా ఈ దిగువకి ఇప్పుడు ప్రస్తుతం ఈ సముద్రంలో కలిసిపోతుంది. అయితే ఇక్కడ బ్యారేజ్ దగ్గర చూసినట్లయితే కేవలం 3 టీఎంసీల నీరు మాత్రమే ఇక్కడ స్టోరేజ్ కెపాసిటీ ఉండడం జరిగింది. దాంతో 3 లక్షల టీఎంసీకి మించి వచ్చిన నీరంతా కూడా ఎప్పటికప్పుడు సముద్రంలోకి విడుదల చేస్తారు. దాంతో గోదావరి దిగువ ప్రాంతంలోకి వెళ్ళి ఇక్కడ ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర నుంచి ఇలాగ అంతర్వేది వరకు వెళ్ళిన తర్వాత అంతర్వేది దగ్గర అక్కడ సముద్రంలోకి ఈ వరద నీరంతా కూడా కలవడం జరుగుతుంది. ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర ఈ సీజన్లో ఇప్పటివరకు చూస్తే రెండో ప్రమాద హెచ్చరికను మించి గోదావరి వరద ప్రవహించింది. అయితే 13.75 అడుగుల వద్ద గత 20 రోజుల కిందట ఇక్కడ రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేయడం జరిగింది. తర్వాత 15 లక్షల కూసిక్ల వరకు కూడా అంటే 15 అడుగులకు మించి గోదావరి వరద నీరు ప్రవహించడం జరిగింది. అంటే అక్కడ రెండో ప్రమాద హెచ్చరికను మించి వెళ్ళింది. అయితే 17.75 అడుగులకు అప్పుడు గోదావరి వరద నీటి మట్టం చేరుకుంటే అయితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేసేవారు. అయితే మూడో ప్రమాద హెచ్చరికకి సమీపం వరకు దగ్గర వరకు కూడా గోదావరి ప్రవహించి తర్వాత క్రమేపీ తగ్గుముఖం పట్టడం జరిగింది. వర్షాలు తగ్గుముఖం పట్టడంతో ఇక్కడ దిగువలో ఉన్న వరద నీరంతా కూడా తగ్గుముఖం పట్టింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం చూస్తే ఇక్కడ ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర చూసినట్లయితే ఈ సీజన్లో ఇంతవరకు 2000 టీఎంసీల నీరు ఇప్పటి వరకు వృధాగా పోవడం జరిగింది. ఇంకా గోదావరి వరదల సీజన్ కొనసాగుతుంది. మళ్ళీ సెప్టెంబరు అక్టోబర్ నెలల వరకు కూడా ఈ అక్టోబర్ 15వ తారీఖు వరకు ఈ వరదల సీజన్ కొనసాగనున్నా ఇంకా వేలాది టీఎంసీల నీరు సముద్రంలో కలిసిపోయే అవకాశం ఉంటుందని చెప్పేసి ఇరిగేషన్ అధికారులు అంచనా వేయడం జరుగుతుంది. కెమెరామ్యాన్ వాసుతో శ్రీనివాస్, NTV, Dhavaleswaram.